ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ప్రజాపాలన గ్రామసభలో భాగంగా నవాబుపేట గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఇటు గ్రామసభ ముఖ్య ఉద్దేశం 4 అంశాలు. ఒకటి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, 2 ఇందిరమ్మ ఇండ్లు, 3 కొత్త రేషన్ కార్డులు, నాలుగో అంశం రైతు భరోసా. 4 అంశాల గురించి గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వాలు, గత పాలకులు ఏనాడు ఇల్లు లేని నిరుపేదల గురించి కానీ, రేషన్ కార్డు లేని నిరుపేదల గురించి కానీ ఆలోచించిన పాపాన పోలేదు. 10 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురి చేసి ఒక్క ఇల్లు ఇవ్వకుండా, ఒక్క రేషన్ కార్డు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసి పేద ప్రజలను గాలికి వదిలేసినారు. అలాంటి పార్టీలో ఉన్న నాయకులు ఈరోజు మంచి సజావుగా సాగుతున్న గ్రామ సభ దగ్గరికి వచ్చి వాళ్ళు రేషన్ కార్డుల గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ పాలన గురించి కానీ, ఇందిరమ్మ ఇళ్ల గురించి కానీ తప్పుడు ప్రచారం చేస్తూ, తప్పుడు మాటలు మాట్లాడుతూ, తప్పుడు ప్రెస్ మీట్లు ఇస్తూ వాళ్ళు మాట్లాడడం వాళ్ళకి ఎంతవరకు సమంజసమో అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు బీద ప్రజలకు, అట్టడుగు బలహీన వర్గాలకు, ఇల్లు లేని నిరుపేద అనేవారు తెలంగాణలో ఉండకూడదనే కృత నిశ్చయంతో ప్రతి సంవత్సరం దఫాదఫాలుగా ఇల్లు ఇవ్వడానికి పూనుకొని ఆ పథకానికి ఈరోజు శ్రీకారం చుట్టి గ్రామ సభల ద్వారా ఏదో సాటుకు పోయి మామిడి తోటలలో కూర్చుండో, ఇళ్లలో కూర్చుండో, గల్లల్లో కూర్చుండో, బంగ్లాలలో కూర్చుండో పేర్లు ఫైనల్ చేసి రాసుకొని ఎమ్మెల్యేకి పంపించుకొని సాటుకు మాటుకు లిస్టు తీసుకొచ్చుకోవడం కాకుండా గ్రామ సభ పెట్టి ప్రజల ముంగటినే సభ పెట్టి ప్రజలందరినీ కూర్చోబెట్టి వాళ్ళ అప్లికేషన్లు స్వీకరిస్తూ ఎవరికైతే అర్హత ఉన్నదో అర్హత ఉన్న వాళ్ళను ఒక మంచి ఎంపిక ద్వారా ఇల్లు లేని, పూర్తిగా ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇయ్యాలనే కృతనిశ్చయంతో ఈ గ్రామసభ నిర్వహించడం జరుగుతుంది. దీన్ని గ్రామ ప్రజలందరూ గమనించాలి. గమనించి పని చేసేవాడు ఎప్పుడూ బయట చెప్పుకోడు, పని చేయని వాడు ఎప్పుడూ బయట ఒర్రడానికి, ఏదైనా జరిగే మీటింగ్ను డిస్టర్బ్ చేయడానికే వస్తారు. అది గ్రామ ప్రజలందరూ గమనించాలి. ఇప్పుడు ఎప్పుడు కానీ లొలి పెట్టేటోడు ఒర్రేటోడు మనకు పని చేయడు. గవర్నమెంట్ ఎవరు ఇస్తాండ్రు, ఇల్లు ఎవరు ఇస్తాండ్రు, రేషన్ కార్డులు ఎవరు ఇస్తాండ్రు అనేది మీరు ఆలోచించాలి. గత 10 సంవత్సరాలలో ఎన్ని రేషన్ కార్డులు వచ్చినాయి, ఎన్ని ఇళ్ళు వచ్చినాయి, నవాబుపేటలో ఒక్క ఇల్లు అని వచ్చిందా, ఎంత నిర్లక్ష్యానికి గురించడం అనేది కూడా గ్రామ ప్రజలు అందరూ గమనించాలి. గమనించుకుంటూ ఇప్పుడు రాబోయే ఇళ్లను మేము అందరం సమిష్టిగా అధికారులతోటి, మండల అధికారులతోటి, కార్యదర్శితోటి కానీ, స్పెషల్ ఆఫీసర్తోటి కానీ చర్చించి ఇల్లు లేని నిరుపేదలకు, భూమి లేని, ఇల్లు లేని నిరుపేదలకు మొదటి విడతలో అందరికీ ఇల్లు వచ్చేలా మేము కృషి చేస్తామని, ఒక్కొక్క విలేజ్కి ఎన్ని అయితే శాంక్షన్ చేస్తాడో మంత్రి గారు అవన్నీ ఇల్లు లేని నిరుపేదలకే.
ఇచ్చేలా చేస్తామని, మేము ప్రజాపాలనలో భాగంగా ప్రజలతో మమేకమై ప్రజలతోటే ఉంటాం కనుక ప్రజలకు, నిరుపేద ప్రజలకు ఇల్లు వచ్చేటట్టు కృషి చేస్తామని, అలాగే రేషన్ కార్డు లేని వారికి కూడా ఈ రోజు ఒక 23 రేషన్ కార్డులు రావడం జరిగింది. అది ప్రజాపాలనలో పెట్టిన దరఖాస్తులు పెట్టిన రేషన్ కార్డులు కావు. గతంలో ఫీల్డ్ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే, ఫీల్డ్ సర్వే చేసిన కాలంలో వాళ్ళు ఇంటింటికి తిరిగి రాసినప్పుడు అయిన దానిలోకి వెళ్ళి 23 మంజూరు అయినాయి. ఇప్పుడు మనం పెట్టిన దాంట్లో ప్రజాపాలనలోకి వెళ్ళి అయిన రేషన్ కార్డు కావవి. దయచేసి ఎవరు దాన్ని అన్యదా భావించొద్దు. మేము అందరం అప్లికేషన్ పెట్టుకున్నాం, మాకు రాలేదు, 23 మందికి ఎలా వచ్చినాయి అనేది కూడా అపోహలకు పోవద్దు. రానున్న రోజులలో మీ అందరికీ రేషన్ కార్డులు వస్తాయి. ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నిరంతరం కొనసాగుతుంది. అదేదో ఈ ఒక్కరోజు గ్రామ సభ రోజే అప్లికేషన్ తీసుకొని ఒక్కరోజే రేషన్ కార్డు ఇచ్చి బంద్ చేసేది కాదని గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మా మంత్రి గారైన పొన్నం ప్రభాకర్ గారు మీకు సవివరంగా ప్రెస్ ద్వారా తెలియజేయడం కూడా జరిగింది. దాన్ని మీరు అందరు గమనించగలరని విజ్ఞప్తి చేస్తూ, గ్రామ సభ సజావుగా సాగితే గ్రామం బాగుపడుతుంది అనే ఒక మంచి ఆలోచన గ్రామ ప్రజలందరూ చేయాలి. ఈరోజు ఏదో గొడవ సృష్టించి నానా రభస చేసి పోయిన వారి విజ్ఞత ఏందో అనేది మిగతా గ్రామ ప్రజలందరూ చూస్తారని మీ అందరికీ తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై ప్రజాపాలన.
అంతే.
లేడీస్ వాయిస్ ఇస్తారు.
సరే.
దా, ఇందిరా, దా.
మాట్లాడతావా? ఇప్పటికే అది అయిపోయింది.
దుర్గే, దుర్గే, దా.
నువ్వు మాట్లాడిన షార్ట్ కట్, షార్ట్ కట్ మాట్లాడు.
ఇందిరా, ఎవ్వరితోటి మాట్లాడిపిస్తలేను, నువ్వే మాట్లాడుతావు. రెండు.